అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. vruschika rasi వారికి మే 23, 24, 25 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి vruschika rasi వారు ఎవరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే చివరి వరకు చూస్తేనే మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఇక రేపటి రోజున ఎలా ఉండబోతుందో చూసుకునే ప్రయత్నం చేద్దాం. vruschika rasiలో పుట్టిన వారు నిజంగా చాలా అద్భుతమైన వ్యక్తులు. మీలో ఉండే పట్టుదల, దృఢ సంకల్పం చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఏదైనా ఒక పని మొదలు పెట్టారంటే దానిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. మీలో ఒక తెలియని ఆకర్షణ ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటారు. కుజగ్రహం మీ రాశికి అధిపతం కావటం వల్ల మీలో ధైర్యం, ఉత్సాహం ఎప్పుడూ ఉంటాయి. ఎంతటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొని నిలబడే శక్తి మీ సొంతం. పైకి గంభీరంగా కనిపించినా మీ మనసు వెన్నలాంటిది. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ ముందుంటారు. మీ తెలివితేటలు, పరిశోధనా దృష్టి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏ విషయాన్నైనా లోతుగా విశ్లేషించి దాని మూలాల్లోకి వెళ్ళి అర్థం చేసుకునే నేర్పు మీకు ఉంటుంది. మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. జరగబోయే దాన్ని ముందే పసిగట్టల శక్తి మీలో ఉంటుంది. అందుకే మిమ్మల్ని మోసం చేయటం అంత సులభం కాదు. మీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ స్నేహానికి, బంధాలకు అంత విలువ ఇస్తారు. మీలో ఉన్న రహస్యాలను కాపాడుకునే గుణం కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునేలా చేసినా అది మీ ప్రత్యేకత. మీ పరిశీలన శక్తి అమోఘం. చిన్న విషయాన్ని కూడా వదలకుండా గమనిస్తారు. vruschika rasi వారి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని బంగారంలా మెరిసే గుణం కలవారు. మీరు ఎలాంటి ప్రతికూల పరిస్థితుల నుండైనా బయటపడి కొత్త ఉత్సాహంతో జీవితాన్ని ప్రారంభిస్తారు. మీలో దాగి ఉన్న నాయకత్వ లక్షణాలు సమయం వచ్చినప్పుడు తప్పకుండా బయటపడతాయి. 10 మందిని నడిపించగల సత్తా మీలో ఉంది. మీ మాటల్లో, చేతల్లో ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఇతరులను ప్రభావితం చేస్తుంది. మీ ఉద్వేగభరితమైన స్వభావం, దేన్నైనా సాధించాలనే తపన మిమ్మల్ని ఎప్పుడూ ఉన్నత శిఖరాలకు చేరవేస్తుంది. మీ వంటి దృఢమైన, ఆకర్షణీయమైన వ్యక్తులు సమాజానికి ఎంతో అవసరం. vruschika rasi వారికి మే 23వ తారీఖు, 24వ తారీఖు, 25వ తారీఖు ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 23వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ ఇంట్లో కొంచెం అశాంతిగా ఉండవచ్చు. అనవసరమైన విషయాల గురించి కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు జరిగే అవకాశం కనపడుతోంది. కాబట్టి మీరు కొంచెం ఓపికగా ఉండటం ముఖ్యం. మీ తల్లిగారి ఆరోగ్యం గురించి లేదా ఆమె మనసులో ఏదైనా ఆందోళన ఉందేమోనని మీరు కొంచెం శ్రద్ధ వహించాలి.
ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోసం మీరు కాస్త సర్దుకుపోవాల్సి రావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు ఆస్తులకు సంబంధించిన పత్రాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. మానసికంగా ఏదో తెలియని ఆందోళన, ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. ఛాతీకి సంబంధించిన ఇబ్బందులు లేదా జీర్ణ సమస్యలు కొంచెం బాధించవచ్చు. మీరు తీసుకునే ఆహార విషయంలో శ్రద్ధ వహించండి. బయట తిండి తినడం తగ్గించండి. రాత్రిపూట సరిగ్గా నిద్రపోవడానికి ప్రయత్నించండి. అవసరమైతే కొద్దిగా ధ్యానం చేయటం మంచిది. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాలు పాటించాలి. ఉద్యోగస్తులకు మీ పని చేసే చోట ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. పై అధికారులతో లేదా తోటి ఉద్యోగులతో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. మీపై పని భారం పెరిగినట్లు అనిపించవచ్చు. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేయడానికి ఎక్కువ సమయం పట్టచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ సహోద్యోగుల నుండి ఆశించినంత సహాయం అందకపోవచ్చు. ఈరోజు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా కొన్ని ఖర్చులు మీ మీద పడవచ్చు. ముఖ్యంగా ఇంటి అవసరాల కోసం లేదా వాహన మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఈరోజు అంత మంచి రోజు కాదు. పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా తొందరపడే నిర్ణయాలు తీసుకోకండి. అనవసరమైన వస్తువులు కొనటం తగ్గించుకుంటే మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు అంత ఉత్సాహంగా ఉండకపోవచ్చు. లాభాలు ఆశించినంతగా రాకపోవచ్చు లేదా కొన్ని పనులలో జాప్యం జరగవచ్చు. భాగస్వాములతో ఏదైనా కొత్త ఒప్పందం చేసుకోవాలంటే అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ముందుకు వెళ్ళండి. మీ పోటీదారుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన పత్రాల విషయంలో జాగ్రత్త వహించండి. విద్యార్థులకు చదువు మీద మనసు పెట్టడం ఈరోజు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం కూడా చదువుకోవడానికి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకండి. మీ స్నేహితులతో కూడా ఎక్కువ సమయం గడపటం తగ్గించి చదువుపై దృష్టి పెట్టండి. ఏకాగ్రత పెంచుకోవడానికి ధ్యానం చేయటం మంచిది. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో ఈరోజు కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంది. ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునే సూచనలు ఉన్నాయి. మీరు కొంచెం ఓపికగా ఉండండి. మీ భాగస్వామి చెప్పేది వినడానికి ప్రయత్నించండి. వారి ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఇద్దరూ కలిసి ప్రశాంతంగా మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమికులకు మీ ప్రేమ జీవితంలో ఈరోజు కొన్ని చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామితో అనవసరమైన విషయాలపై వాదనలు చేయకండి. మీ మనసులో ఉన్నదాన్ని స్పష్టంగా చెప్పలేకపోవటం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. మీ ప్రేమ గురించి ఇంట్లో తెలిసే అవకాశం ఉంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక vruschika rasi వారికి మే 24వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కూడా ఇంట్లో వాతావరణం దాదాపు నిన్నటిలాగే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపార్థాలు కొనసాగవచ్చు. మీ మాట తీరు వల్ల సమస్యలు మరింత పెద్దవి కాకుండా చూసుకోండి. మీ యొక్క తల్లిగారి ఆరోగ్య విషయంలో ఇంకాస్త శ్రద్ధ అవసరం. ఇంటికి సంబంధించి కొన్ని పనులు పూర్తి చేయటంలో ఆలస్యం జరగవచ్చు లేదా కొన్ని అడ్డంకులు ఎదురు కావచ్చు.
ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఆరోగ్య విషయంలో ఈరోజు కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు కొనసాగుతాయి. ఛాతీ నొప్పి లేదా అజీర్తి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వీలైనంత వరకు తేలికపాటి ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా నీరు త్రాగండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాలు క్రమం తప్పకుండా పాటించడం చాలా అవసరం. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఈరోజు కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే పనిలో తప్పులు దొరలకుండా జాగ్రత్త పడండి. మీ పై అధికారుల నుండి కొంత ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు. మీ సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆర్థికంగా ఈరోజు కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన వాటి కోసం డబ్బు ఖర్చు చేయకుండా చూసుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మి డబ్బు నష్టపోకండి. పాత బాకీలు వసూలు కావటం కొంచెం కష్టంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు కూడా లాభాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో కొన్ని విషయాలు విభేదాలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం కాదు. మీ ఉద్యోగుల నుండి కూడా ఆశించినంత సహకారం ఉండకపోవచ్చు. నిదానంగా జాగ్రత్తగా అడుగులు వేయటం మంచిది. విద్యార్థులకు ఈరోజు కూడా చదువుపై ఏకాగ్రత పెట్టడం కష్టంగా ఉంటుంది. మనసులో అనేక ఆలోచనలు తిరుగుతూ చదువుకోవడానికి ఆటంకాన్ని కలిగించవచ్చు. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయుల సూచనలు పాటించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ముఖ్యమైన పరీక్షలు ఉంటే మరింత శ్రద్ధగా చదవాలి. వివాహితులకు దాంపత్య జీవితంలో ఈరోజు కూడా కొన్ని సర్దుబాట్లు అవసరం. మీ జీవిత భాగస్వామి మీ నుండి ఎక్కువ సమయం శ్రద్ధ కోరుతుంది. వారి భావాలను మీరు అర్థం చేసుకుని వారికి అండగా నిలవండి. ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలను తొలగించుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైన విషయాలపై వాదించుకోవటం వల్ల ప్రయోజనం ఉండదు. ప్రేమికులకు మీ ప్రేమ సంబంధంలో ఈరోజు కూడా కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోండి. ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచుకోవటం చాలా ముఖ్యం. బయటి వ్యక్తుల జోక్యం వల్ల మీ సంబంధంలో సమస్యలు రావచ్చు. మీ ప్రేమను నిలబెట్టుకోవడానికి మీరు కొంచెం ఓపికగా ఉండాలి. ఇక మే 25వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఇంట్లో వాతావరణం కొద్దిగా మెరుగ్గా ఉంటుంది. పిల్లలతో సమయం గడపడానికి, వారి సంతోషంలో పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ సృజనాత్మకమైన పనులకు కుటుంబ సభ్యుల నుండి ప్రశంసలు అందుతాయి. అయితే మీ తండ్రి గారి ఆరోగ్యం గురించి లేదా వారితో మీకున్న సంబంధాల విషయంలో ఇంకా కొంత జాగ్రత్తలు అవసరంగా కనిపిస్తున్నాయి. కొన్ని ముఖ్యమైన కుటుంబ విషయాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఈరోజు కొంత ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కొంచెం పెరుగుతుంది. అయితే 8వ ఇంట్లో గురు సంచారం వల్ల కొన్ని పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తలెత్తకుండా చూసుకోవాలి.
కడుపుకు సంబంధించి చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆహార నియమాలను పాటించండి. మీ పిల్లల ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. ఉద్యోగస్తులకు మీ ఉద్యోగంలో ఈరోజు కొంత సానుకూలత కనిపిస్తుంది. మీరు చేపట్టిన పనులలో విజయాన్ని సాధిస్తారు. మీ ప్రతిభకు, కష్టాన్ని తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. పై అధికారుల నుండి, సహోద్యోగుల నుండి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అయితే పదవింట్లో కేతువు ఉండటం వల్ల ఉద్యోగంలో ఏదో తెలియని అసంతృప్తి ఉండవచ్చు. ఆర్థికంగా ఈరోజు కొంచెం మెరుగ్గా ఉంటుంది. పిల్లల ద్వారా లేదా సృజనాత్మక పనుల ద్వారా కొంత ధనలాభం కలిగే అవకాశం ఉంది. స్నేహితుల నుండి సహాయం అందవచ్చు. పాత పెట్టుబడుల నుండి కూడా కొంత లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ఇంకా అవసరం. ఊహించని ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు కొంత పురోగతి కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు, వ్యూహాలు అమలు చేయడానికి ఇది మంచి రోజు. వినియోగదారుల నుండి మంచి స్పందన లభిస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు. అయితే వ్యాపార విస్తరణకు సంబంధించి విషయాలలో లేదా దూర ప్రయాణ విషయాలలో కొన్ని ఆటంకాలు ఎదురైనా చివరికి పనులు పూర్తవుతాయి. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. ఏకాగ్రత బాగుంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు. కళలు, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు ప్రోత్సాహం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు అందుకుంటారు. వివాహితులకు మీ దాంపత్య జీవితంలో ఈరోజు సంతోషం, సామరస్యం ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పిల్లల విషయంలో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమికులకు మీ ప్రేమ జీవితంలో ఈరోజు ఆనందం, ఉత్సాహం ఉంటాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి లేదా వినోద కార్యక్రమాలలో పాల్గొనడానికి ప్రణాళికలు వేసుకుంటారు. మీ మనసులోని భావాలను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మీ ప్రేమకు పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. vruschika rasi వారు కొన్ని సాధారణ పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను తగ్గించుకుని ప్రశాంతంగా ఉండే అవకాశం కనపడుతుంది. ముందుగా మీరు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయటం, హనుమాన్ చాలీసా పఠించటం వల్ల మీకు మానసిక ధైర్యం, శక్తి లభిస్తాయి. అప్పుడప్పుడు కోపం, ఆవేశం ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి వాటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మంగళవారం రోజున దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయటం, కందిపప్పు దానం చేయటం వల్ల కుజగ్రహ దోషాలు తగ్గుతాయి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఉండడానికి మీ ఇంటిని, ముఖ్యంగా పూజా గదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. రాహుకేతువుల ప్రభావం వల్ల కొన్నిసార్లు తెలియని ఆందోళనలు, అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి.
వీటిని తగ్గించుకోవడానికి అమావాస్య రోజున లేదా శనివారం రోజున పేదవారికి అన్నదానం చేయటం లేదా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు దానం చేయటం మంచిది. అలాగే ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం వల్ల శని దోషాలు, రాహు దోషాలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్థిరత్వం కోసం వినాయకుడికి పూజించటం, సంకష్టహర చతుర్థి వ్రతం చేయటం మేలు చేస్తుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు కొంచెం ఓపికగా అర్థం చేసుకునేలా ప్రవర్తించాలి. గురుగ్రహ అనుకూలత కోసం ప్రతి గురువారం అరటి చెట్టుకు నీరు పోసి పసుపు రంగు వస్త్రాలు ధరించటం లేదా పసుపు రంగు స్వీట్లు దానం చేయటం మంచిది. పిల్లల విషయంలో వారి చదువు, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ సరస్వతీ దేవిని, శనీశ్వరుని ప్రార్థించండి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వీటన్నిటితో పాటుగా మీకు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించటం లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించటం వల్ల మీకు మనశ్శాంతి కలుగుతుంది. సో కష్టాలు తొలగిపోతాయి. సో చూశారు కదండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.